అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే మనం బయట బండి మీద తినే చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, క్యారెట్, ఆలు అయితే ఉడకబెట్టి మ్యాష్ చేసుకున్నానండి. మ్యాష్ చేసుకున్న దాని మీద చాట్ మసాలా కొంచెం వేసుకున్నాను, ధనియాల పౌడరు, కొంచెం కారం, గరం మసాలా అయితే కొంచెం వేసుకున్నాను.
ఇలా పాంప్లెట్లో నంబర్ వేయించేస్తారా?
బఠాన్ బఠానీ అయితే ఇలా అయితే ఉడకబెట్టుకున్నానండి.
అసలు ఈ పాంప్లెట్లు వేయించాలన్న తొక్క ఎవరిచ్చారు మీకు?
ఉడకబెట్టుకున్నట్లు కొంచెం మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం వాటర్ లాగా అయితే ఉంచుకోవాలి.
ఈ అమ్మాయి గురించి ఒక్కరికే పేరు వస్తుంది. ఏ పేపర్లోనూ
టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి.
అప్పటికి రాకపోతే
ఇప్పుడు వీటి మీద వేసుకున్న మసాలాలు కారాన్ని కలిపి ఇలా అయితే మ్యాష్ చేసుకోవాలి మొత్తం. నేనైతే చేత్తోనే చేసేస్తున్నాను, చేత్తోనే అయితే బాగా కలపడానికి అవుతుందని. ఇలా వేసిన దాన్ని ఉడికిన బఠానీలోనైతే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న దాన్ని బాగా కలుపుకోవాలి.
పాలేసినావా వేసేసినావా దీంట్లో? ముందు నీ ఖాతాలో డబ్బులు వేసినావా? మూడు వందలు.
ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మసాలాలు కారం పచ్చివాసన పోయినంత వరకు కూడా వేపుకో ఉడుక్కో ఉడికించాలి బాగా.
నీ కొడుకు గుర్తొచ్చిండని
కొంచెం కరివేపాకు వేయాలి.
టికెట్ నెంబర్ చెప్పు.
ఈజీ అండ్ టేస్టీగా పదే పది నిమిషాలు రెడీ అయిపోయి చాట్ అయితే రెడీ అయిపోయింది.
మొత్తం చెప్పు.
బయట నుంచి అయితే మిక్సర్ అయితే తీసుకొచ్చారు. మిక్సర్ని ఇప్పుడు అందులో చాట్లో వేసుకోవాలి.
ఆంటీ, నా పేరు జానీ.
చాట్ అయితే ఇలా గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైన క్యారెట్,
ఆంటీ, నాకు తారకి సెవెంత్ క్లాస్ నుంచి ఒకరంటే ఒకరికి ఇష్టం ఆంటీ.
ఆనియన్స్,
అందుకే మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
మిక్సరు వేసాను.
ఓయ్, మా అమ్మాయి ఇలా రియాక్ట్ అవ్వదు, ఓవర్ యాక్షన్ చేయకు.
అంతేనండి, ఈజీ అండ్ టేస్టీగా పదే నిమిషాల్లో రెడీ అయిపోయి అయిపోయే చాట్ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
కార్ ట్రావెల్స్లో సూపర్వైజర్ ఆంటీ.
నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది ఆంటీ.
Okay friends, bye bye.